ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా simha rasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరో నలభై ఎనిమిది గంటల్లో simha rasi వారు ఐదు అతిపెద్ద శుభవార్తలను వినబోతున్నారు. అదేవిధంగా రాబోయే రోజులు మీకు చాలా కలిసి రాబోతున్నాయి. అదృష్టం మీ వెంటే ఉండబోతోంది. మరి రాబోయే రోజుల్లో simha rasi వారు ఎటువంటి అదృష్ట ఫలితాలను చూడబోతున్నారు? మీరు వినబోయేటటువంటి శుభవార్తలు ఏమిటి? మీకు మరింత కలిసి రావాలంటే ఎటువంటి పరిహారాలు పాటిస్తే మీకు మరింత శుభ ఫలితాలు వస్తాయి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న simha rasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా ఇప్పటి వరకు మీలో ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇకపోతే simha rasi వారు రాబోయే రోజుల్లో చక్కని శుభవార్తలను వినబోతున్నారు. simha rasi లో జన్మించిన వ్యక్తులకు కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఈ క్రమంలో మీరు గుడ్ న్యూస్లు వినడంతో పాటుగా ఎన్నో రకాలుగా ఎన్నో సమస్యలు వచ్చినా సరే వాటిని ఖచ్చితంగా అధిగమిస్తారు. ఆ సమయంలో మాత్రం ధైర్యంగా ఉంటే చాలు, మీకు తిరుగులేదని చెబుతున్నారు జ్యోతిష పండితులు. ఇక ముందుగా మనం simha rasi వారు వినబోయే శుభవార్తలు ఏమిటో చూసి తెలుసుకుందాం. ఎవరైతే మీలో వృత్తి ఉద్యోగంలో ఉంటూ నిరాశలో జీవిస్తూ ఉన్నారో అటువంటి simha rasi వ్యక్తులు త్వరలోనే మరికొన్ని రోజుల్లోనే రాబోయే రోజుల్లోనే చక్కని మంచి శుభవార్తలను వింటారు. మీలో ఎవరైనా వ్యక్తులు ఉద్యోగం చేస్తూ చక్కగా జాబ్ చేసుకుంటూ అయినా కూడా మాకు వృద్ధి లేదు అని బాధపడుతున్నారు అటువంటి simha rasi వ్యక్తులు రాబోయే మరికొద్ది రోజుల్లో అంటే నలభై ఎనిమిది గంటల్లో లేదంటే మరికొద్ది రోజుల్లోనే ప్రమోషన్ మీకు లభిస్తుంది, ఇంక్రిమెంట్ వస్తుంది, కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అవుతారు. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే simha rasi లో పుట్టిన వ్యక్తులు త్వరలోనే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా మీకు జాబ్లో అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి కొంతమందికి మాత్రం. దాంతోపాటుగా చక్కటి ప్యాకేజీతో కూడిన జాబ్ రావడంతో మీతో పాటుగా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, అలాగే మీ యొక్క వెల్ విషర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ జాబ్తో simha rasi వారి లైఫ్ అనేది సెటిల్ అవుతుందని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఇకపోతే మీలో ఎవరైతే వృత్తి జీవితంలో ఎంతో బిజీగా ఉన్నా కూడా అటువంటి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ఈ సమయంలో మంచి వృద్ధిని, చక్కటి సక్సెస్ని చూస్తారు. దాంతో మీరు రాబోయే రోజుల్లో మంచి ఇన్కమ్ని కూడా పొందుతారు, హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. అలాగే simha rasi వారిలో బిజినెస్ చేసే వ్యక్తులు ఎవరైనా ఉంటే అటువంటి వ్యక్తులు మంచి ప్రాఫిట్స్ను అందుకోబోతున్నారు రాబోయే రోజుల్లో. మీరు ఈ టైంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి ప్రాఫిట్స్ను తీసుకువస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనుల్ని పూర్తి చేస్తారు. బిజినెస్లో పెట్టుబడులకు అనుకూల సమయంగా చెప్పొచ్చు.
చేపట్టిన ప్రతి బిజినెస్లోనూ విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు. ఈ టైంలో మీ వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆ నెక్స్ట్ ప్రాఫిట్స్ వస్తూనే ఉంటాయి. డబుల్ ప్రాఫిట్స్ను పొందుతారు. వ్యాపార పరంగా సింహరాశి వారికి ఎంతో మంచి శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ యొక్క సింహరాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి సింహరాశి వారు ఈ యొక్క సమయంలో కొత్త కొత్త బ్రాంచెస్లను ఓపెన్ చేస్తారు. ఈ విస్తరణ మీ వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి బాగా హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైనటువంటి కాంట్రాక్ట్ వచ్చే అవకాశం కనబడుతుంది. మీకు ఈ సమయం ఆర్థికంగా ఎంతో అంటే ఎంతో విధంగా చెప్పాలంటే చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు మంచి ఇన్కమ్ లభిస్తుంది. అయితే భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ సమయం మీకు అంత అనుకూలంగా లేదు. ఈ సమయంలో పార్ట్నర్షిప్తో చేసే అంటే భాగస్వామ్య వ్యాపార ఒప్పందాలపై చేసే సంతకాల విషయంలో అనుకూల ఫలితాలను ఇవ్వవు కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి దూరంగా ఉండండి. ఇది మీకు ఎంతో మంచి చేస్తుంది. ఇక ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ యొక్క సింహరాశి వారికి ఇంతకంటే గుడ్ టైం మళ్ళీ రాదండి. కాబట్టి మీరు ధన, కనక, వస్తు వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా సింహరాశి వారిలో ఎవరైనా సరే తమకు సొంత ఇల్లు కావాలి అని కోరుకుంటున్నారో అటువంటి వ్యక్తులు రాబోయే రోజుల్లో మీ కోరిక మీ యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరబోతుంది. అయితే సొంతంగా అన్న ఇల్లు కొనుక్కుంటారు, అంటే సొంతంగా అన్న ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి హౌస్ను మీ సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా జీవిస్తారు. అలాగే విద్యార్థులు చదువులో సింహరాశికి చెందిన వారు ఎవరైతే ఉంటారో అటువంటి విద్యార్థులు మీ యొక్క ఎడ్యుకేషన్లో చాలా చక్కగా రాణిస్తారు. నెంబర్ వన్ స్థానానికి వెళ్తారు. సింహరాశి స్టూడెంట్స్ మీ గోల్ రీచ్ అవుతారు. అనుకున్న ర్యాంకును సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే మీ ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది. మంచి పేరును కూడా తెచ్చుకుంటారు. కోరుకున్న యూనివర్సిటీలో సీట్ వస్తుంది. ఎవరైతే మీకు ఒక గోల్ ప్రకారం ఒక యూనివర్సిటీలో మీరు సీట్ సంపాదించాలి అని ఆలోచనలు చేస్తూ కష్టపడుతున్నారో అటువంటి వారికి ఖచ్చితంగా మీరు పెట్టే ఎఫర్ట్స్ని బట్టి మీరు కోరుకున్న యూనివర్సిటీలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సీటు వస్తుంది. ఇకపోతే విదేశాల్లో జాబ్ చేయాలని మీ యొక్క కోరిక ఇయర్ ఎండింగ్లో ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు అనుకున్న దానికంటే హై రేంజ్ ప్యాకేజీతో ఫారిన్ కంపెనీస్లో మీ లైఫ్ అనేది అంటే ఫారిన్ కంపెనీస్లో జాబ్ రావడం వల్ల మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో ఖచ్చితంగా జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ను లీడ్ చేస్తారు సింహరాశిలో జన్మించిన వ్యక్తులు. ఇకపోతే సింహరాశి వ్యక్తులకు పెళ్లి అయ్యి ఎన్ని సంవత్సరాలైనా సరే సంతానం లేక బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలు తిరిగి ఎంతో మంది దేవుళ్లను మొక్కి చుట్టుప్రక్కల వారి సూటుబోటి మాటలతో నానా బాధలు పడుతున్న సింహరాశి వ్యక్తులు త్వరలోనే శుభవార్తను వింటారు. మీరు తల్లిదండ్రులయ్యే అవకాశం కనబడుతుందని జ్యోతిష పండితులు చెబుతున్నారు. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇన్నేళ్ల మీ యొక్క నిరీక్షణకు చక్కటి శుభ ఫలితం కలుగుతుంది. సింహరాశి వ్యక్తులు ఎప్పటి నుంచో బిడ్డలు లేక, సంతానం లేక నానా మాటలు ఎంతో మందితో పడుతూ ఎంతో చింతిస్తున్నారో అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా మీకు సంతాన ప్రాప్తి కలగబోతుంది. ధైర్యంగా ఉండండి. అసలు ఎవరు ఎన్నన్నా సరే బాధపడొద్దు. మీరు ఏ విధంగా అయితే ఎన్నో నోములు వ్రతాలు నోచుకుని ఎన్నో పూజలు చేస్తూ మీకు సంతానం కలగాలని మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అవి ఫలిస్తున్నాయి. రాబోయే రోజుల్లో మీరు నిజంగా శుభవార్తను వినబోతున్నారు సంతానం విషయంలో. సో ఇక సింహరాశి వ్యక్తులు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలను పాటిస్తే మీకు అంతా కూడా శుభమే కలుగుతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మరి ఆ యొక్క పరిష్కారాలు ఏమిటి అనేవి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసేద్దాం. సింహరాశి వారు శుభ ఫలితాలు పొందాలంటే మీరు సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆరాధించడం చాలా మంచిది. ఆదివారం సూర్యాష్టకం పఠించండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి. అదేవిధంగా దేవి ఖడ్గమాల, దుర్గాష్టకం పఠించడం శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే శనివారం రోజు రాహుకాల సమయంలో దుర్గాదేవిని పూజించడం, ఆరాధించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు అంటున్నారు. ఇక సింహరాశి వారికి అన్నింటా బాగా కలిసి రావాలి అంటే మీరు ధరించవలసినటువంటి నవరత్నం వచ్చేసి మాణిక్యం, అంటే కెంపు అనమాట. దీన్ని ధరిస్తే మీకు బాగా కలిసి వస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా చేయండి, మీకున్న సమస్యలు తీరిపోతాయి, కష్టాల నుంచి బయటపడతారు. అదేవిధంగా మీకు దైవబలం అనేది మరింత మీకు తోడుగా ఉంటుంది, నీడగా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఇకపోతే సింహరాశిలో జన్మించిన మఖ నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. పూర్వ ఫాల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించవచ్చు. అలాగే మీకు నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. గ్రీన్ కలర్ దుస్తులు ధరించటం వల్ల విజయం చేకూరుతుంది. ఇకపోతే సింహరాశి వ్యక్తులు మీ యొక్క మెడలో చదరపు ఆకారపు సిల్వర్ లాకెట్ ధరించడం వల్ల మీ చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ యొక్క ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడతారు. మీకు జరగబోయే ప్రమాదాల నుంచి కూడా మీరు తప్పించుకుంటారు. మీ వైపుకు మంచి అనుకూలతతో పాటుగా అదృష్టం ఆకర్షిస్తుంది. ఇక మీరు సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం, ప్రతి సప్తమి రోజు అంటే ఏడవ చంద్రమాన రోజున తప్పకుండా నీటిని సమర్పించండి. మీకున్న అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం మరియు చవతి అంటే నాలుగవ చంద్రమాన రోజుల్లో గణేష్ మంత్రాలు మరియు స్తోత్రాలను పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో నిత్యం ఆరాధించండి. మీకంతా కూడా శుభ ఫలితాలే వస్తాయి. ఇకపోతే మీ శరీరం పైన బంగారం ధరించడం మీకు మంచి అదృష్టం తీసుకువస్తుంది. కాబట్టి అదృష్ట శక్తులను, అనుకూలతలను మీరు ఆకర్షించడానికి బంగారు ఆభరణాలని ఎల్లప్పుడూ ధరించి ఉండటానికి ప్రయత్నించండి. అలాగే కుంకుమ పువ్వు మీకు అదృష్టం తెచ్చే మరొక అంశం. కుంకుమ తిలకాన్ని ధరించడం అదృష్టం మరియు అనుకూలతను మీ వైపుకు ఆకర్షిస్తుంది. ఇకపోతే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే కనుక సింహరాశి వారు గురుగ్రహానికి పరిహారాలు చేసుకోండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోవడం మీరే గమనిస్తారు. అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా జీవిస్తారు. మీ అదృష్ట బలం కూడా పెరుగుతుంది. అన్నింట మీకు బాగా కలిసి వస్తుంది. సో చూసారు కదండి సింహరాశి వ్యక్తులు, మరొక నలభై ఎనిమిది గంటల్లో సింహరాశి వారు మీరు ఐదు అతిపెద్ద శుభవార్తలు వినబోయేటటువంటి విషయాలు ఏమిటి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. దాంతోపాటుగా మీకు మరింత కలిసి రావాలి అంటే ఎటువంటి పరిహారాలు ఫాలో అవ్వాలి అనేది కూడా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి.
కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి సింహరాశి వారు. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు గనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తూ ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.